Pedapudi మండలం కరకుదురు గ్రామంలో మొంథా తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు నేల కొరిగి తడిచిన వరి పంట పొలాలను మండల వ్యవసాయాధికారి సత్యప్రసాద్, కరకుదురు మాజీ సర్పంచ్ సింగినీడి దత్తుడు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ మొంథా తుఫాన్ కారణంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నిరంతరం అనపర్తి నియోజకవర్గం అంతా తిరుగుతూ ఎక్కడికక్కడ ఏ ఏ గ్రామాలలో ఎంత పంట నష్టం జరిగిందని, ఎలక్ట్రికల్ పోల్స్ గాని చెట్లు గాని ఇంకా ఏమైతే నష్టం జరిగిందో వాటిని అంచనా వేసి చేయడం జరుగుతుందన్నారు. కరకుదురు గ్రామంలో శివారు కాలువకి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎకరం దాకా ఉంటుందని, ఈ వరి పంట అంతా పాలు పోసుకునే దశలో ఉందని, ఇంకొక ఇరవై రోజుల్లో పంట చేతికొచ్చే టైంలో అది ఈ వర్షానికి పడిపోవడంతో ఆ పంట కోయడానికి కూడా పనికిరాదని తెలిపారు. ఒకవేళ ఆ పంటను కోసినా రైతుకు పెట్టుబడి కూడా రాదని, కరకుదురు గ్రామం మొత్తం సుమారు ఏడు వందల ఎకరాలు దాకా నేలమట్టం అయిపోయిన పరిస్థితి అని అన్నారు. ఈ డెబ్బై ఎకరాల్ని వ్యవసాయ అధికారి సత్యప్రసాద్, గ్రామ secretary Suryalakshmi, agriculture assistant Afzal మరియు అధికారులు, గ్రామ నాయకులు, రైతుల సమక్షంలో ఈ పంట నష్టం చూడడం జరిగిందని, కరకుదురు గ్రామంలో జరిగిన పంట నష్టాన్ని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలియపరచడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారులు, గ్రామ నాయకులు, గ్రామస్తులు, రైతులు పాల్గొన్నారు.
ఈ తుఫాన్ కారణంగా ఎమ్మెల్యే గారు నిరంతరం నాలుగు మండలాలు కూడా రోజు నైట్ పగలు కాకుండా తిరుగుతూ ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అన్నీ కూడా పూర్తిగా అవగాహించుకుని ఎప్పటికప్పుడు మాకు అందరికీ ఆదేశాలు ఇస్తూ ఏ ఊళ్ళో ఎంత పడిపోయింది, ఎంత పంట నష్టం జరిగింది, ఎంత ప్రాణ నష్టం జరిగింది, ఎలక్ట్రికల్ పోల్లు కానీ చెట్లు కానీ ఏమైతే పోయినాయి అన్నింటినీ సంసిద్ధంగా మిషన్లు కానీ అక్కడ మనుషులు కట్టలు కానీ అందరినీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కరకుదురు గ్రామంలో సెవెన్ కాలువకే రెండు వందల యాభై నుంచి ఒక మూడు వందల ఎకరం దాకా ఉంటుంది. మొత్తం అంతా కూడా కింద పాలు పోసుకునే స్థితిలో పడిపోయింది. అది కొయ్యడానికి కానీ దేనికి పనికిరాదు. నిజంగా కొయ్యమని చెప్పినా కూడా అది పెట్టుబడి రూపంగా కూడా ఏమీ ఆదాకి బాధాకి వచ్చే పరిస్థితిలో లేదు. దాని మీద ఏంటంటే మా ఊరు సుమారుగా ఐదు వందలు కానీ ఒక ఏడు వందల ఎకరం దాకా నేలమట్టం అయిపోయిన పరిస్థితి. ఈ ఏడు వందల ఎకరాన్ని కూడా ఏఓ గారు, సెక్రటరీ గారు, విఆర్ఓ గారు వీళ్ళందరి సమక్షంలో, రైతుల సమక్షంలో ఇదంతా కూడా పూర్తిగా పంట నష్టం కింద తేల్చాలని చెప్పి ఇవన్నీ మేము తిరిగి చూడడం జరుగుతుంది. మా శాసనసభ్యుల వారు కూడా పూర్తిగా పోయినాయి, పూర్తిగా పోయినాయి, పూర్తిగా రాయమని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వడం, అదేవిధంగా ఆయన ఆదేశాల మేరకు మేము ఈ శాలంతా తిరిగి ఏ ఎక్కడైతే నష్టం వచ్చింది, శివన్ కాలువ కానీ, అక్కడ ముక్కురుమూల కానీ, కిందావలో కిందావ కానీ, మెరకావ కానీ మొత్తం అంతా సుమారుగా మాకున్న అంచనా ప్రకారంగా మొత్తం హైకోర్టు వెయ్యి వెయ్యి ఎకరం ఉంటుంది మాది, వెయ్యి పదకొండు వందలు. అందులో ఏడు వందల ఎకరం దాకా ఈ తుఫాన్కి, ఈ దాకిడికి ఏడు వందల ఎకరం సుమారుగా పోవడం జరిగింది. దాని మీద ఈ ఈరోజు మేము ఇవన్నీ తిరిగి చేయడం జరుగుతుంది. మా శాసనసభ్యుల వారు కూడా వచ్చి మళ్ళీ తిరుగుతారు. అప్పుడు కూడా ఆయన కూడా ఒకసారి చూస్తాడు. నాలుగు మండలాలు తిరిగి అయినా ఇక్కడ ఏలేరు దగ్గర డొక్క తీయడం కానీ ఈ పంట నష్టాలు కానీ అన్నీ అవగాహన అవగాహన చేసుకుంటూ తిరుగుతూ ఉన్నాడు ఆయన. ఆయన ఆదేశాల మేరకు మేము ఇవన్నీ చూడడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎన్ సత్యప్రసాద్, మండల వ్యవసాయ అధికారి పెద్దపూడి అండి. ఈరోజు కరకుదురు గ్రామానికి రావడం జరిగింది. అలాగే గత మూడు రోజుల నుంచి మొంథా సైక్లోను ఎంత విరుచుకుపడుతుందో, అలాగే పంటల్లో దశకు వచ్చి ఇంకో వారం పది రోజుల్లో కోతలకు వచ్చే దశలో వర్షాలకి నిన్న గాలులు కూడా ఆ గ్రామంలో పడిపోవడం జరిగింది. మరి ఆ పంటల పొలాలను కూడా విశ్లేషించడం కోసం మా అగ్రికల్చర్ అసిస్టెంట్ తోటి రావడం జరిగింది. అలాగే గ్రామ పెద్దలు అందరు నాయకులతోటి అలాగే రైతులతోటి ఈరోజు కరకుదురు గ్రామం విజిట్ చేయడం జరిగిందండి. పరిశీలించగా ఇక్కడ మనకి అంతా ఎక్కువ చిన్న సన్నకారు రైతులండి. మరి స్వర్ణ వేసుకునే రకం ఉన్నారు. స్వర్ణగా అయితే మనకి ఆల్రెడీ ఇంకొక వారం పది రోజుల్లో కోతకు వచ్చే దశలో ఈ మొంథా సైక్లోన్ మరి విరుచుకుపడింది రైతుల మీద. మరి ఎంతో వాళ్ళకి కూడా కొంచెం చాలా నష్టం నష్టపోయారు. అలాగే మీరు చూస్తున్నారు ఇక్కడ కూడా పొలాలు కూడా స్వర్ణ పడిపోవడం జరిగినాయి. లాడ్జింగ్ కానీ పాలు పోసుకునే దశలో పడిపోవడం కూడా మనకి గింజ మరి తాలు గింజలు రావడం ఏర్పడుతుంది కనుక వాళ్ళకి దిగుబడి కూడా తగ్గిపోతుంది. అలాగే ఈ గ్రామంలో చూసుకుంటే చిన్న కాలువ, మరి బోధు కాలువ, అక్కడ పంట కాలువ, మరి ఆవ అటు సైడ్ కూడా మునిగిపోయి ఉన్నాయండి. మరి ఇక్కడ పడిపోవడం కూడా మనకి నష్టం సుమారుగా నాకు దత్తుడి గారు గ్రామ పెద్ద ఆయన చెప్పినట్టు సుమారుగా ఏడు వందల ఎకరాల వరకు రైతులకి నష్టం ఏర్పడింది. మరి అది గవర్నమెంట్ కూడా మనం ఇక ఇంత ఎకరేజ్ వచ్చిందని గవర్నమెంట్కు ప్రపోజల్స్ పంపించడం, అలాగే రైతులు కూడా న్యాయం చేయడానికి మన తరపున మా వ్యవసాయ తరపున ఎప్పుడు ముందుంటుంటాం. మరి వాళ్ళకి కూడా ఈ పంట నష్టం ఇన్పుట్ సబ్సిడీ కూడా తొందరలో వచ్చేటట్టు కూడా మనం పైకి ప్రపోజల్స్ అవి పంపించడం జరుగుతుందండి.